Morning my dear students, welcome to my educational channel. Competitive ఎగ్జామ్స్కి సంబంధించి నేను మీకు ఎప్పటికప్పుడు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఇప్పుడు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ కూడా నాకు తెలియచేయండి. ఇవాళ నేను తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే Indian History, భారతదేశ చరిత్రలో మనం వేటి మీద ఫోకస్ చేయాలి, ఎలా ఒక ప్లాన్గా చదవాలి. ఎందుకంటే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో Indian History అనేది ఒక అతి ముఖ్యమైనటువంటి టాపిక్. మీకు కొన్ని ఎగ్జామ్స్లో maximum twenty questions, minimum fifteen questions అయితే మనకు ఇక్కడ కనిపిస్తాయి. సో మీరు గ్రూప్ వన్ తీసుకోండి, గ్రూప్ టూ తీసుకోండి, అటు సివిల్ సర్వీసెస్ కానివ్వండి, ఈ పోలీస్ రిక్రూట్మెంట్ కానివ్వండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా భారతదేశ చరిత్ర అనేది మనకిచ్చినటువంటి జనరల్ స్టడీస్లో ఖచ్చితంగా ఉండేటటువంటి ఒక టాపిక్. ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ ఏమనుకుంటారంటే చరిత్ర అనగానే నా తేదీలు గుర్తుపెట్టుకోవాలి, సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలి, రాజుల బిరుదులు గుర్తుపెట్టుకోవాలి, రాణుల గురించి తెలుసుకోవాలి. ఇవి కాదు అసలు. చరిత్రను చదివేటప్పుడు గత పది సంవత్సరాలుగా మనము ప్రశ్నపత్రాలను కనుక ఒక్కసారి అనాలిసిస్ చేస్తే ఆ కాలం నాటి సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు, సాంస్కృతిక పరిస్థితులు, ఆ భాష, కల్చర్, లిటరేచర్, వీటి మీదుగా మనకు ఎక్కువగా ప్రశ్నలు వస్తున్నాయి. కాబట్టి మనకు ఈ యుద్ధాలు, తారీఖులు, అందుకే ఒకచోట శ్రీశ్రీ అంటాడు, ఏ యుద్ధం ఎందుకు జరిగెనో, ఏ రాజ్యం ఎన్నాళ్ళుందో, తారీఖులు దస్తావేజులు ఇవి కాబోయి చరిత్రకర్థం. నైలు నది నాగరికతలో సామాన్యుని జీవనమెట్టిది, తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవ్వరు అంటాడు. అంటే చరిత్రను చదివేటప్పుడు మనము ఆ కాలంలో ఉన్నటువంటి మానవ నాగరికత గురించి, నాగరికత వికాసం గురించి, సాంస్కృతిక వికాసం గురించి, సామాజిక పరిస్థితుల గురించి ప్రధానంగా ఫోకస్ చేయాలనేది ఇక్కడ చెప్తున్నటువంటి అంశం. ఎలా పరిణామం చెందింది సమాజం, ఎలా పరిణామం చెందుకుంటూ వస్తుంది. సో ఒక ఇంట్రెస్ట్గా మనకి మన గతాన్ని గురించి చదువుకుంటున్నాం కాబట్టి ఒక ఇంట్రెస్టింగ్ ఉండేలాగా మీరు కనుక భారతదేశ చరిత్రను ఒక ఆర్డర్లో, ఒక క్రమ పద్ధతిలో అధ్యయనం చేస్తే దానికి అంటే అది చాలా మీరు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి నేను తీసుకున్నటువంటి సిలబస్ ఒక్కసారి చూడండి మీరు. మనకి ఏం ప్రస్తావిస్తున్నాడు ప్రధానంగా అంటే సిలబస్లో రీసెంట్గా మీకు ఇప్పుడు ఉదాహరణకి Police constable సిలబస్లో ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, దాదాపుగా ఇవే ఎలిమెంట్స్ మనకు కనిపిస్తాయి. History of India, Indian culture, Indian national movement అని అక్కడ ప్రస్తావిస్తున్నాడు. ఇక్కడ ఫస్ట్ టాపిక్ చూడండి, హిస్టరీ ఆఫ్ ఇండియా అన్నాడంటేనే కంప్లీట్ మీకు సింధు నాగరికత కాలం నుండి nineteen forty seven August fifteenth వరకు, ఇంకా ఆ మాటకు వస్తే సింధు నాగరికత కంటే ముందు కూడా అంటే ప్రీ హిస్టారిక్ పీరియడ్ గురించి కూడా ఇక్కడ అభ్యర్థికి ఐడియా ఉండాలి. సో అక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని మీరు భారతదేశం స్వాతంత్రాన్ని సంపాదించేంత వరకు, ఆ తర్వాత కూడా పరిణామాలు, అంటే నిన్నటి వరకు మనము గతం కిందనే తీసుకుంటాం కాబట్టి భారతదేశంలో ఏం జరిగింది అనేది ఒక్కసారి చూడాల్సిందిగా ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఫస్ట్ టాపిక్ దగ్గరనే మనకు కనిపిస్తుంది. ఇండియన్ కల్చర్, కల్చర్ అన్నప్పుడు సంస్కృతి, హిస్టరీలో సంస్కృతి అనేది ఒక ప్రధానమైనటువంటి ఎలిమెంట్గా ఉంది. సో దాని మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఇండియన్ నేషనల్ మూమెంట్ అంటే బ్రిటిష్ వారిని భారతదేశం నుండి పంపించడానికి నేషనల్ మూమెంట్ అనేది మనకు కనిపిస్తుంది, జాతీయ ఉద్యమము. సో జాతీయ ఉద్యమంలో ఉన్నటువంటి వివిధ దశలు కావచ్చు, ఇంపార్టెంట్ పర్సన్స్, ఏ సంఘటనలు జరుగుతున్నాయి, ప్రధానంగా దాని మీద ఫోకస్ చేయాలి. అంటే ఓవరాల్గా భారతదేశ చరిత్రను కంప్లీట్గా అధ్యయనం చేయాలనే విషయం మనకి ఇక్కడ స్పష్టమవుతున్నది. సో ఒక్కసారి మనము భారతదేశ చరిత్రను చరిత్రకారులు ఏమంటున్నారంటే మనకి మూడు యుగాలుగా ఇక్కడ విభజన అనేది జరుగుతుంది. ఒకటి ప్రాచీన భారతదేశ చరిత్ర, that is ancient Indian history. మీకు ప్రీ హిస్టారిక్ పీరియడ్ నుంచి the beginning from beginning to హర్షుడి కాలం వరకు సిక్స్ ఫార్టీ సెవెన్ వరకు దీన్ని మనం ప్రాచీన భారతదేశ చరిత్ర కింద అధ్యయనం చేస్తాము. తర్వాత మిడైవల్ INDIAN HISTORY, మధ్యయుగ భారతదేశ చరిత్ర అంటే హర్షుడి తర్వాత అంటే రాజపుత్రులు కావచ్చు, ఢిల్లీ సుల్తాన్లు కావచ్చు, మొఘల్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా మనకు మధ్యయుగ భారతదేశ చరిత్రలో వస్తారు. తర్వాత మోడర్న్ INDIAN HISTORY, ఎప్పుడైతే యూరోపియన్స్ యొక్క ప్రాబల్యం భారతదేశంలో ఎక్కువ అవుతుందో, యూరోపియన్స్ రాక ఎప్పుడైతే జరుగుతుందో అక్కడ నుంచి మనమంతా కూడా ఆధునిక భారతీయ చరిత్ర కింద చదువుతాం. అంటే మొత్తం మనం మూడు దశలుగా భారతీయ చరిత్రను అధ్యయనం చేయడం అనేది జరుగుతుంది. ప్రాచీన భారతీయ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర. సో ఇక్కడ టాపిక్స్ ఒక్కసారి కనుక చూస్తే ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించి ఒకటి చారిత్రక పూర్వయుగం అంటే ప్రీ హిస్టారిక్ పీరియడ్ అంటాం. ఎప్పుడైతే భారతదేశంలో లిఖితపూర్వక ఆధారాలు లేనటువంటి కాలాన్ని మనం చారిత్రక పూర్వయుగం అంటున్నాం. అంటే కేవలం పురావస్తు ఆధారాలు మాత్రమే మనకు ఇక్కడ లభిస్తాయి. భారతదేశంలో మానవుడి యొక్క సంచారం మొదలైనప్పటి నుండి మనం చూసుకోవాలి. అంటే ముఖ్యంగా ఈ టాపిక్ నుంచి మీకు జనరల్గా గ్రూప్ టూ కానివ్వండి, గ్రూప్ వన్ లాంటి ఎగ్జామ్స్లో ఎక్కువ కనిపిస్తాయి క్వశ్చన్స్. సో ఒకటి రెండు క్వశ్చన్స్ మీకు మిగతా ఎగ్జామ్స్లో అంటే ఎస్పెషల్లీ చూడండి, ఈ చారిత్రక పూర్వయుగానికి సంబంధించి కొంతమంది ఎవరైతే రీసెర్చ్ చేస్తున్నారో వాళ్ళ వ్యక్తుల మీద, అంటే రాబర్ట్ బ్రూస్ పుట్ కావచ్చు, అలాంటి వాళ్ళ మీద. తర్వాత ప్లేసెస్ మోస్ట్ ఇంపార్టెంట్, బుర్జహాం కావచ్చు, భీంబెట్కా కావచ్చు, ఈ ఆధారాలు లభించినటువంటి ప్రాంతాల మీద కొంచెం ఫోకస్ చేయాలి. తర్వాత సింధు నాగరికత, క్రీస్తుపూర్వము రెండు వేల ఐదు వందల నుంచి పదిహేడు వందల యాభై మధ్య వాయువ్య భారతదేశంలో మొదలైనటువంటి మొట్టమొదటి నాగరికతగా భావిస్తున్న భారతదేశంలో అక్కడ ప్రధానంగా ఆ సింధు నాగరికతకు సంబంధించి వివిధ ప్రాంతాలు ఎక్కడెక్కడ లొకేట్ అయి ఉన్నాయి, ఆధారాలు ఏం లభిస్తున్నాయి, ఆ కాలంలో ఉన్నటువంటి మత విశ్వాసాలు ఎలా ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాణిజ్య అంటే వాణిజ్యానికి సంబంధించి ఏ దేశాలతో సంబంధాలు ఉన్నాయి, ఈ అంటే వాళ్ళు పూజించినటువంటి దేవుళ్ళు ఎవరున్నారు, ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయాలి సింధు నాగరికతకి సంబంధించి. తర్వాత మనకి థర్డ్ చాప్టర్ ఇక్కడ వేద నాగరికత అంటున్నాడు. ఎప్పుడైతే భారతదేశంలోకి ఆర్యుల రాక అనేది మొదలైందో అక్కడ నుంచి మనము వేద నాగరికత అంటున్నాము. ఇది కూడా మనం రెండు దశలుగా ఇక్కడ చూసుకోవాలి. ఒకటేంటంటే ఆర్యులు మొట్టమొదట సప్తసింధు ప్రాంతంలో సెటిల్ కావడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు క్రమంగా గంగా నది తీరం వైపుకి, తూర్పు భారతదేశం వైపుకి మైగ్రేట్ అవుతున్నారు. సో దాన్ని మనము మలివేద నాగరికత అంటాము. ఈ రెండు ఇప్పుడు సప్తసింధు ప్రాంతంలో ఉన్నటువంటి సెటిల్ అయినటువంటి దశను మనము తొలివేద నాగరికత అంటాము. అక్కడికి ఇక్కడికి డిఫరెన్సెస్ ఏమున్నాయనేది ఆ కాన్సెప్ట్ బేస్డ్ ప్రిపరేషన్ అనేది చేయాలి ఇక్కడ. అంటే తొలివేద నాగరికతకు మలివేద నాగరికతకు గణనీయమైన మార్పులు అనేవి మనకు కనిపిస్తాయి. సో ఆ చేంజెస్ ఏమున్నాయి అవి చదవాలి ప్రధానంగా. ఆ తర్వాత మీకు క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో పదహారు మహారాజ్యాలు అంటే మహా సామ్రాజ్యాలు మనకి ఇక్కడ కనిపిస్తాయి. వీటిని మనం షోడశ మహాజనపదాలు అంటాం. అంటే రాచరిక వ్యవస్థలు అనేవి ఇక్కడ మొదలవుతున్నాయి. సో ఆ షోడశ మహాజనపదాల యొక్క రాజధానులు ఎక్కడున్నాయి, ఆ రాజవంశాల గురించి అక్కడ మనం ప్రిపరేషన్ అనేది ఇక్కడ స్టార్ట్ చేస్తాము. ఈ షోడశ మహాజనపదాల గురించి ఏ బౌద్ధ గ్రంథంలో ప్రస్తావించబడుతున్నది, బలమైనటువంటి సామ్రాజ్యం ఏది, బలమైనటువంటి రాజవంశం ఏది, సో ఆ వీటిని గురించి ఇక్కడ మనం చదవాల్సి ఉంటుంది. బౌద్ధ జైన మతాల ఆవిర్భావం సరిగ్గా ఇదే సమయంలో భారతదేశంలో కొత్త ఆధ్యాత్మిక భావనలు మొదలవుతున్నాయి. బ్రాహ్మణ ఆధిక్యత కావచ్చు, అప్పుడు సమాజంలో ఉన్నటువంటి వర్ణ వ్యవస్థకు వ్యతిరేకంగా కావచ్చు, రెండు కొత్త ధోరణులు అయితే మనకి వచ్చేస్తున్నాయి. వాటిని మనం బౌద్ధం జైనం అంటున్నాము. ఈ బౌద్ధ జైన మతాల గురించి కంప్లీట్గా ఇక్కడ స్టడీ చేయాల్సి ఉంటుంది. ఆ రెండింటికి ఉన్నటువంటి డిఫరెన్సెస్ ఏంటి, ఏమైనా తేడాలు ఉన్నాయా, ఎందుకు బౌద్ధం జైనం భారతీయ సమాజంలో మొదలవుతున్నాయి అనే ఆ నాడిని మనం పట్టుకోగలగాలి. అంటే ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ కాకుండా అసలు కాన్సెప్ట్ ఎందుకు స్టార్ట్ అవుతున్నాయి, మెయిన్ ఏం చెప్తున్నాయి, అసలు బౌద్ధం ఏం చెప్తుంది, జైనం ఏం చెప్తుంది, ఎక్కడ రెండు విభేదిస్తున్నాయి అనే ఓరియంటేషన్తో మనము వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత మౌర్య యుగం. సో భారతదేశంలో మొట్టమొదటి మహాసామ్రాజ్యంగా చెప్పుకుంటాం మౌర్య యుగాన్ని. సో మౌర్య యుగంలో అంటే మౌర్యుల కాలంలో ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు అలాంటివన్నీ కూడా ఇక్కడ చదువుతాం. తర్వాత మనకి గుప్తుల యుగం అంటే ప్రధాన రాజవంశాలను ఇక్కడ తీసుకున్నాను. అంటే బిఫోర్ మీకు మౌర్యుల కంటే ముందు కూడా ఉన్నాయి రాజవంశాలు, తక్కువ ఇన్ఫర్మేషనే మనం గ్యాదర్ చేసుకుంటాము, కానీ వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. తర్వాత గుప్తుల యుగం. తర్వాత మీకు హర్షవర్ధనుడు, గుప్తుల తర్వాత మరి ఒక గొప్ప సామ్రాజ్యం అనేది అంతరించిపోయింది. మనకు కొంత ప్రాంతాన్ని మాత్రం హర్షవర్ధనుడు, పుష్యభూతి వంశానికి చెందిన హర్షవర్ధనుడు పరిపాలిస్తున్నాడు. ఆరు వందల నలభై ఏడులో అతని రాజ్యం కూడా అంతమైపోయిన తర్వాత అప్పటి నుంచి ఆ తర్వాత కాలం అంతా కూడా మనము మధ్య యుగ భారతదేశ చరిత్రగా చదువుతాము. సో ఇది మనకి ప్రాచీన భారతదేశ చరిత్రలో ముఖ్యంగా ఎనిమిది టాపిక్స్ మీద మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది.
తర్వాత మనకి మిడైవాల్ Indian History లేదా మధ్యయుగ భారతదేశ చరిత్రలో ఒకటి రాజపుత్రులు, ఇక్కడ రాజ్పుట్ పీరియడ్ అని ఇచ్చాను నేను. రాజపుత్రుల గురించి చదవాలి అంటే ఏ ఏ ప్రాంతాలలో ఏ ఏ రాజపుత్రుల శాఖలు ఉన్నాయి, ప్రధానంగా వాళ్ళ యొక్క ఆవిర్భావానికి సంబంధించి ఏమైనా సిద్ధాంతాలు ఉన్నాయా, వాటి మీద ఫోకస్ చేయాలి. తర్వాత ఢిల్లీ సుల్తానేట్, భారతదేశం మీద ఇస్లామిక్ అటాక్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, సో ఢిల్లీ సుల్తాన్ల యొక్క రాజ్యం గురించి, అక్కడ ఉన్నటువంటి ఐదు రాజవంశాలు, ఆ రాజవంశాల కాలంలో జరిగినటువంటి డెవలప్మెంట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దాని గురించి చదవాలి. తర్వాత మనకి ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్లో బాబరు మొదటి పానిపట్టు యుద్ధంలో విజేతగా నిలిచి మొఘల్ రాజ్య స్థాపనకి పునాది వేస్తున్నాడు. సో మొఘల్స్కి సంబంధించి చాలా విస్తృతమైనటువంటి సమాచారం ఉంటుంది కాబట్టి ఆ కాలంలో జరిగినటువంటి పరిణామాలని దశల వారీగా అధ్యయనం చేయాలి. మీకు అదే నెక్స్ట్ ఇక్కడ ఆ టైంలో సౌత్ ఇండియాలో చూడండి, దక్షిణ భారతదేశంలో ఆ చోళ సామ్రాజ్యము, విజయనగర సామ్రాజ్యం, కాకతీయ సామ్రాజ్యం, బహమనీ సామ్రాజ్యం, రాష్ట్రకూటులు, తర్వాత మహారాష్ట్రలో శివాజీ ద్వారా మరాఠా కింగ్డమ్, మరాఠా సామ్రాజ్యం రాజ్యం ఎస్టాబ్లిష్ కావడం జరుగుతుంది. సో సౌత్ ఇండియాకి వచ్చేసి వీటి మీద ఫోకస్ చేయాలి. నార్త్ ఇండియాలో అయితే రాజపుత్రులు, ఢిల్లీ సుల్తాన్లు, మొఘల్స్ మీద ఫోకస్ చేయాలి. At the same time మనకు కొన్ని సా అంటే మత సంస్కరణ ఉద్యమాలు వస్తున్నాయి, వీటిని మనం రిలీజియస్ మూమెంట్స్ అంటున్నాము. ముఖ్యంగా భక్తి ఉద్యమము, ఇస్లాంలో సూఫీ మూమెంట్, ఈ రెండింటి మీద కూడా ఇక్కడ ప్రధానంగా వ్యక్తులు ఎవరున్నారు, ఏం చెప్తున్నారు, ఎందుకు వస్తుంది ఈ రిలీజియస్ మూమెంట్, ఎందుకు వస్తుంది అనే ఓరియంటేషన్తో ఇక్కడ మనం చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఒక ఐదు టాపిక్స్ నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ అడ్వెంట్ ఆఫ్ యూరోపియన్స్, అంటే యూరోపియన్ల రాక, భారతదేశానికి యూరోపియన్స్ ఎందుకు వస్తున్నారు, ఆ సీ రూట్ సముద్ర మార్గాన్ని కనుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి పర్పస్ ఏంటిది, ఎవరెవరు వస్తున్నారు అనేది ఆ ఆర్డర్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఎక్స్పాన్షన్ ఆఫ్ బ్రిటిష్ పవర్, వచ్చినటువంటి యూరోపియన్స్లో అత్యంత బలంగా నిలిచి భారతదేశంలో ఒక సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసేటటువంటి శక్తి కలిగిన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. సో భారతదేశంలో బ్రిటిష్ వారు తమ అధికారాన్ని ఎలా విస్తరించుకుంటున్నారు, ఏ ఏ పాలసీస్ ద్వారా విస్తరించుకుంటున్నారు అంటే సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్ ప్లాసీ యుద్ధం, అక్కడ నుంచి వాళ్ళ ఆక్రమణ అనేది స్టార్ట్ అయింది. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ వరకు మనము ఆ హండ్రెడ్ ఇయర్స్ వాళ్ళ యొక్క ఎక్స్పాన్షన్ ఎలా జరిగింది, ఏ ఏ ప్రాంతాలను ఎలా కైవసం చేసుకుంటున్నారు అనే దాని మీద ఫోకస్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్రిటిష్ పాలసీస్ ఏమున్నాయి అంటే వాళ్ళ యొక్క విధానాలు ఏమున్నాయి, ముఖ్యంగా పాలనకు సంబంధించి కావచ్చు, రెవెన్యూ రిఫార్మ్స్ కావచ్చు, ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ కావచ్చు, ఇలాంటి రిఫార్మ్స్ ఏం తీసుకొస్తున్నారు, అడ్మినిస్ట్రేషన్ పాలసీస్ ఏమున్నాయి, వీటి మీద ఖచ్చితంగా మనకి ప్రశ్నలు కనిపిస్తున్నాయి. And socio religious reform movements, సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు వస్తున్నాయి ఇదే కాలంలో.
ఈ మోడర్న్ ఇండియన్ హిస్టరీలో భాగంగానే మనం చదువుతాము. మీకు రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు కావచ్చు, ఈశ్వరచంద్ర విద్యాసాగరు, కేశవ్ చంద్రసేన్ లాంటి వాళ్ళు ఇలాంటి మూమెంట్స్ తీసుకొస్తున్నారు. జ్యోతిబా పూలే. సో చాలా చోట్ల మనకి మూమెంట్స్ వస్తున్నాయి. ఏ ఏ ప్రాంతంలో ఎందుకు ఇలాంటి మూమెంట్స్ వస్తున్నాయి, దాంట్లో ఉన్నటువంటి ప్రధానమైన కాన్సెప్ట్ ఏంటిది అనే కోణంలో ఇక్కడ మనం చూసుకోవాలి. And next very important topic, last one, national movement, జాతీయోద్యమం. So eighteen fifty సెవెన్లో మీకు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఒక తిరుగుబాటు అయితే జరుగుతుంది, సిపాయిల తిరుగుబాటు. ఆ తర్వాత ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేది December twenty eighth eighteen eighty ఫైవ్లో మరి స్థాపించబడుతుంది. నెక్స్ట్ అక్కడ నుంచి మనం జాతీయ ఉద్యమము మూడు దశలుగా అధ్యయనం చేస్తాము. ఒకటి మితవాద యుగం, రెండు అతివాద యుగం, మూడు గాంధీ యుగం. సో ఈ త్రీ ఫేజెస్లో ఉన్నటువంటి డిఫరెన్సెస్ అంటే ఏమున్నాయి, ముఖ్యంగా ఎవరి పాలసీ ఎలా ఉంది అంటే మితవాదులు ఎలాంటి విధానాలు అవలంబిస్తున్నారు, అతివాదులు ఎలాంటి విధానాలు అవలంబిస్తున్నారు, గాంధీ సిద్ధాంతం, గాంధీ కాన్సెప్ట్ ఏముంది, ఎలా సక్సెస్ అవుతున్నాడు అనే కోణంలో మనం వెళ్ళి ఈ నేషనల్ మూమెంట్ని అధ్యయనం చేయాల్సి ఉంటుంది. సో ఇలా మనం చరిత్రను ఒక క్రమమైనటువంటి పద్ధతిలో ఏదో గుర్తుంచుకోవడం అనే కాన్సెప్ట్తో కాకుండా సబ్జెక్ట్ని అవగాహన చేసుకోవడం అనే కాన్సెప్ట్తో కనుక వెళ్ళినట్టయితే మీరు భారతదేశ చరిత్రలో అత్యధికంగా మార్కులు సంపాదించడానికి అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. No problem. ఎందుకంటే చరిత్రను మీరు సరైనటువంటి క్రమంలో చదివితే అది మీ చరిత్రను మారుస్తుంది, ఇందులో ఎలాంటి సందేహం లేదు. నేను ఫ్యూచర్లో ఒక్కొక్క టాపిక్కి సంబంధించి ఇంకా ఏం చదవాలి, దాంట్లో వేటి మీద ఫోకస్ చేయాలి అనేది వీడియోలు చేస్తాను. Okay, thank you.